నేను బయటకు వచ్చానంటే నేనైతే అదే అనుకుంటున్నాను.
బిగ్ బాస్ లో మీకన్నా వేస్ట్ కంటెంట్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేస్తారు?
మేడం కావాలనే మిమ్మల్ని పంపించారంటారా
ఎందుకమ్మా ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
మేడం?
ఎ- ఎవరు వేస్ట్ కాదు, ఎవరు బెస్ట్ కాదు.
కావాలనే పంపించారా మేడం?
టైం వచ్చినప్పుడు కొంతమంది బయటికి రావాలి, కొంతమంది ఉండాలి.
ప్రకారం బిగ్ బాస్
ఏంటమ్మా
మేడం ఇంకో వారం ఉండుంటే మీరు ఏం చేసేవారు మేడం?
వారం ఉండుంటేనా? అమ్మో ఆ ప్రెషర్కి పేలిపోయేదాన్నమ్మా లోపల.
మేడం ఇప్పుడు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి మళ్ళీ మిమ్మల్ని పంపిస్తే పోతారా లోపలికి?
ఆ, అలాంటి రీఎంట్రీలు ఉంటే నేను జాగ్రత్తగా ఉండాలమ్మా, ప్రతి క్షణం చూసుకుంటూ కెమెరా ఉందని.
మేడం అంటే మీరు మీ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశారు కదా ఫైర్ లా ఉంటారు అని చెప్పేసి, అంటే సైలెంట్ గా ఉండటం వల్ల ఎలిమినేట్ అయ్యారు అనుకోవచ్చా?
అంటే నేను ఫైర్ చూపించా, లాస్ట్ మూడు రోజుల్లో చూపించా, అప్పటికల్లా నామినేషన్ పడిపోయినాయి.
అదే కదా అప్పుడు.
నాకు sir hosting ఎలా అనిపించింది?
Madam Bigg Boss madam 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 madam
ఆ, ఓకే done.
Question అడగండి అన్న.
madam
ఏ కేక్ వద్దా మీకు?
Bigg Boss season eight
madam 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 Bigg Boss ఇప్పటివరకు ఎనిమిది సీజన్లు
అప్పుడే వద్దు, అప్పుడే క్వశ్చన్స్ ఉన్నాయి madam.
madam madam
జరిగింది కదా, ఒక్క లేడీ కూడా గెలవలేదు.
ఆ, ఆ.
ఈసారి ఏమన్నా లేడీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఏమో అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ చూస్తే అట్లా అనిపించట్లే.
విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
కాకపోతే నా విష్ణు అయితే బాగుండని ఉంది, అంత స్ట్రాంగ్ గా నాకు కనిపించలేదు.
బేబక్క, మీ ప్రకారం Bigg Boss season eight hit అవుతుందా ఫ్లాప్ అవుతుందా?
మీరేమనుకుంటున్నారు?
మీరు చెప్పండి.
అబ్బో అట్లా కాదు కానీ హిట్ ఫ్లాప్ తెలియదు కానీ బా ఉమ్.
అంటే మీరు వన్ వీక్ ఉన్నారు, చూసుకుంటే అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది?
ఆ, అదే అనిపిస్తుంది, అదే అనిపిస్తుంది, ఎగ్జాక్ట్ గా అదే అనిపిస్తుంది.
శేఖర్ బాషా గారు అంటుకున్నట్టుంది.
మేడం బిగ్ బాస్ లో ఏమన్నా పాలిటిక్స్ ఉన్నాయి అనిపిస్తుందా మీకు?
బిగ్ బాస్ లో ఉండవు, హౌస్ లో అయితే ఉన్నాయి పాలిటిక్స్.
పాలిటిక్స్ ఉన్నాయంటారు
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. మును ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, మీకే అర్థమైపోద్ది నేను ఎవరు.
అంటే బయట కొంతమంది కంటెస్టెంట్లు పిఆర్ కనిపించారు.
అన్డిజర్వ్డ్ కంటెస్టెంట్ లోపల ఎవరున్నారు అనిపిస్తుంది మేడం? Last question.
ఆ?
Yeah last question, last question.
ఏంటది?
Undeserved person Bigg Boss eight,
ఇప్పుడున్న వాళ్ళలో undeserved
ఒక్కళ్ళు అడగరా?
undeserved person.
అన్డిజర్వ్డా? అలా నేను చెప్పకూడదు, అది తప్పు కదా. నేను అట్లా మాట్లాడలేదు కాబట్టి బయటకు వచ్చా కదా, నేను సాఫ్ట్ కదా, బేబక్ అంటే మంచిది కదా.
Madam last madam last madam madam last question madam last question madam madam last question last question
అదే
Mic mic
madam madam last question top five ఎవరు ఉంటారు అనుకుంటున్నారు
madam madam
టాప్ ఫైవా?
మీ ప్రయారిటీ ప్రకారం?
టాప్ ఫైవ్ నాకు తెలిసి ఇందా చెప్పినట్టున్నాను కదా.
yeah yeah చెప్.
మేడం ఇప్పుడు మీరు బయటకు వచ్చారు కదా, మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది హౌస్ లో?
ఆ, ఆ, నా నా సపోర్టు మా విష్ణుకి. నాకు విష్ణు అంటే చాలా ఇష్టం.
అన్న నా మీద పడుతుర్రే,
అమ్మాయి ప్యూర్గా ఆడుతుంది, తనకేమి స్ట్రాటజీలు తెలీదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది.
నా మీద పడుతున్నావు.
విష్ణుప్రియ, సీత, ఆ, అలాగే ఆ, తను మంచి బాగా డాన్స్ చేస్తుంది, తన పేరేంటి, నైనిక, ప్యూర్ హార్ట్ పాప, అమ్మాయికి కూడా ఏం తెలియదు.
బైక్ ఆడన్న ఇయ్యనా నువ్వు నా మీద పడుతున్నావు.
నా సపోర్ట్ అయితే వీళ్ళ ముగ్గురికి. నబీల్ కూడా, I support Nabeel also. ఆయన ఎక్కువ అందరితో కలవటం లేదు, నాకెందుకు ఆయన మీద డౌట్గా ఉంది. ఆడియన్స్కి ఎక్కడో ఒకటి కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు నన్ను తిట్టుకున్నా నన్ను బయట దోశారు, కనీసం నేను కనపడ్డా, ఆయన అసలు కనపడట్లేదు.
హౌస్ హౌస్ లో
ఏంటమ్మా ఆ! ఎందుకంటే నేను బయటకు కనపడ్డాను కదమ్మా. ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం కిచెన్ కుక్కరు ఈ అవి అన్నీ వచ్చినాయి కదా. నామినేషన్ వన్ డేలో స్టార్ట్ అయిపోయింది కదా. సో నేను స్ట్రిక్ట్గా ఉండటం వల్ల నాకు నామినేషన్లు అయితే పడినాయి.
అంటే
అవినాష్
Wild contestant.
నాకు తెలియదమ్మా, అది మీరే చెప్పాలి, నాకు తెలీదు.
అంటే మేడం
నాన్న
హౌస్ లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చేవాళ్ళు పేరు చెప్పరా?
మేడం మేడం నేను స్ట్రిక్ట్గా ఉంటే ఎలిమినేట్ అయ్యాను అని అంటున్నారు కదా, అంటే హౌస్లో రిమైనింగ్ కంటెస్టెంట్లు మాస్క్ వేసుకున్నారంటారా?
అవును, వాళ్ళు అసలు ఏమీ వాళ్ళు స్ట్రిక్ట్ లేరు, సాఫ్ట్ లేరు, నార్మల్గా ఉన్నారు.
ఆ.
నేనే కొంచెం బాగా రూల్స్ రెగ్యులేషన్స్ పద్ధతి పాడు అన్నీ బాగా పాటించి
ఆ. అంటే జెన్యూ జెన్యున్గా ఆడినందుకే ఫస్ట్ వీక్ పంపించారండి.
నాకైతే అదే అనిపించింది. చెప్పండి చెప్పండి, ఎనీ క్వశ్చన్స్?
మీరు హౌస్ నుంచి బయటికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, కొంచెం సాడ్గానే ఉంది. అంటే నన్ను నేను ప్రూవ్ చేసుకునే టైం కూడా లేకుండా తొందరగా బయటకు వచ్చానన్న ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉంది. నేను చాలా ఆశలతో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళా. అంటే నేను ఒక బెజవాడ బేబక్కగా నా వీడియోస్ అందరు చూశారు. నేను లైవ్లో నిజంగా నిజ జీవితంలో ఎలా ఉంటాను అని చాలామంది చూడాలనుకున్నారు కాబట్టి నాకు కొంచెం టైం ఉంటే బాగుండు అనిపించేది బ్రదర్స్.
భయ్యా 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 లోగో తీ భయ్యా. మేడం, మీకన్నా మీకన్నా ఆడకుండా ఉన్న వాళ్ళు చాలా మంది హౌస్ లో ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించింది
నాకు అది అవును, అదే నా బాధ. మరి అదే నా బాధ. కంటెంట్ ఇచ్చి ఎంటర్టైన్ చేసి ఆ ఒక కుక్కర్ ఇష్యూ వల్ల బయటకు వచ్చాను నేను. ఆ కుక్కర్ ఆ కుక్కర్ నా జీవితంలో నేను మొహం చూడను.
మేడం, ఆ టైంలో మీరు గొడవ పడకపోవడం మీరు తప్పు అనుకుంటున్నారా కుక్కర్ విషయంలో?
గొడవ పడకపోవడం కొంచెం నా తప్పే అమ్మా, నాకు తెలియదు అలా గొడవలు పడితేనే బిగ్ బాస్ హౌస్లో ఉండాలని. మంచిగా మానవత్వంగా ఒకరికొకరు మంచిగా ఉంటే కూడా ఆ తప్పని నాకు ఇప్పుడు తెలుస్తుంది. లోపలికి వెళ్తే గొడవలు పెట్టేసుకోవాలి.
ఇంటికి వెళ్ళాక కుక్కర్ కుక్కర్ వాడుకుంటారు.
ఆ బాగా ఉన్నాయి గ్రూప్ ప్లే అయితే కన్ఫర్మ్గా ఉంది.
మేడం ఓవరాల్ గా బిగ్ బాస్ గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? మీకు experience great.
Bigg Boss wonderful Platform అయితే కొంచెం స్ట్రాటజీతో ఆడాలని అనిపించింది.
అంటే మీలాగా
కొంచెం ప్రిపేర్డ్గా నేను లేను.
మీలాగా సాఫ్ట్ గా ఉండే వాళ్ళకు.
నాలాగా సాఫ్ట్గా అంటే మంచిగా అయితే వర్కౌట్ అవ్వదు అనిపించింది తమ్ముడు.
మేడం, నాగార్జున గురు నాగార్జున గారి గురించి చెప్పాలంటే ఏమంటారు?
అప్పుడు స్ట్రాటజీతో ఆడతా. ఓకే డన్.
మేడం, నాగార్జున గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అన్నా
నాగార్జున గారితో ఇంటరాక్షన్ సూపర్గా ఉండే. ఆయనకు ఒక పాట కూడా డెడికేట్ చేశా కదా, ఫంటాస్టిక్.
ఒకసారి ఒక్కసారి మా కోసం పాట సాంగ్.
ఏది అబ్బా
ఒక్క నిమిషం మేడం,
కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత
అన్నా అన్నా ఇప్పుడే పాడింగ్ అన్నా.
పాడాను కదా.
ఒక్క నిమిషం మేడం, లైన్ లేదు, ఒక్క నిమిషం.
ఓకే, నాగార్జున గారి కోసమా లేకపోతే బిగ్ బాస్ గురించా?
బిగ్ బాస్ కోసం రెండు, నాగార్జున బిగ్ బాస్.
బిగ్ బాస్ కోసమా? ఆడు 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 ఆట బాగా ఆడు, ఇది Bigg Boss Bigg Boss season eight. ఆడు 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 బాగా ఆడు, ఇది Bigg Boss Bigg Boss season eight. ఏ బిడ్డ ఇది బిగ్ బాస్ అడ్డా. Tan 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 tan. ఏ బిడ్డ ఇది బిగ్ బాస్ అడ్డా. Tan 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 tan. Thank you.
తీసుకో.